హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీకు కాంటాక్ట్లో లేని పర్సన్ నుండి కాంటాక్ట్లోకి వచ్చేలాగా ఒక రెమెడీ చేయడం అయితే జరుగుతుందండి. అది స్విచ్ వర్డ్స్ అండ్ అలానే స్విచ్ కోడ్. ఇది 48 అవర్స్లో రిజల్ట్ అనేది వస్తుంది. మీరు నమ్మకంతో చేస్తారో సరదాగా చేస్తారో మీ ఇష్టం అండి. మనం ఇక్కడ ఎనర్జీస్ కనెక్ట్ చేసి అసలు మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో వారితో మీరు మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి మీకు కాంటాక్ట్లో లేరు అండ్ బ్లాక్ చేసి కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తి ఎనర్జీస్ మీకు కనెక్ట్ చేసి అండ్ ఫాస్ట్ రిజల్ట్ కోసం 48 అవర్స్లో ఈ వ్యక్తి నుండి కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఓకే, ముందుగా ఈ సోల్ ఎనర్జీస్ అనేది చూద్దాం. దీనికి క్లారిఫికేషన్గా టారో ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేసి ఈ వ్యక్తి తనంతట తానే మిమ్మల్ని అన్బ్లాక్ చేసి వాళ్ళే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా ఇక్కడ ఎనర్జీస్ అన్నది చూద్దామండి. ఇది వచ్చేసి సోల్ ఎనర్జీస్. ఈ సోల్ ఎనర్జీస్ ఈ వ్యక్తి యొక్క పేరును తలుచుకుని అండ్ వాళ్ళతోటి మాట్లాడుతున్నట్టు మీరు ఊహించుకోవాలండి. వాళ్ళతో ఎలా మాట్లాడతారో ఆ ఫేస్ కానీ నేమ్ కానీ చేంజ్ చేస్తూ మాట్లాడాలండి. కాల్ చేస్తావా, మెసేజ్ చేస్తావా అని అడగకుండా కాల్ మెసేజ్ వచ్చినట్టు ఇమాజినేషన్ అనేది ఉండాలండి. ఇది కామెడీగా ఉండొచ్చు కానీ సీరియస్లీ అండి, వర్క్ అవుతుంది. సో మనం ఎప్పుడూ రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అనేది చెక్ చేసి దీన్ని ప్రాక్టికల్గా చేశాకే మీకు రీడింగ్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏదైనా సరే అది క్యాండిల్ ఎనర్జీస్ కావచ్చు, మ్యాస్టిక్స్ కావచ్చు, ఫాగ్ రీడింగ్ కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే మనం ఎనర్జీస్ అనేది వర్క్ అయితేనే, సిగిల్ ఎనర్జీస్ కూడా వర్క్ అయితేనే మీకు రీడింగ్ అయితే చేస్తానండి. ఎనర్జీస్ కూడా ప్రాక్టికల్గా చేసి చూపించడమే జరుగుతుంది. ఇది కూడా ఈ వ్యక్తి నుండి మీకు కాంటాక్ట్ వచ్చేలాగా 48 అవర్స్లో కాంటాక్ట్ వచ్చేలాగా ఎనర్జీస్ అయితే తీద్దాం. అండ్ మరి ఎనర్జీస్ తీయాలి అంటే ఇక్కడ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి వర్క్ అవుతున్నా లేదో కూడా చూడాలి కదా. సో ఈ ఎనర్జీస్ కార్డ్స్ పరంగా మీకు రీడింగ్ ఇచ్చి ప్రాక్టికల్గా చేసి చూపించడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో ఆ వ్యక్తి నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. అండ్ అలానే ఈ వ్యక్తి యొక్క ఎనర్జీస్ చూసే వ్యూవర్స్కి ఏ విధంగా కనెక్ట్ అవుతుంది అంటే ఈ వ్యక్తి కూడా మీకు కనెక్ట్ అవ్వాలి కదా, మీరు అనుకుంటే సరిపోదండి, ఈ వీరి ఎనర్జీస్ కూడా మీకు కనెక్ట్ అవ్వాలి. సో ఈ వ్యక్తి మీకు కనెక్ట్ అవుతున్నారా లేదా, ఆ పేరు కానీ ఆ పర్సన్ ఫేస్ కానీ గుర్తు తెచ్చుకోండి, కనెక్ట్ అవుతారు.
అవేక్నింగ్, ఎస్, సో నైస్ అండి. 2 3 4 3 థింక్ ట్వైస్. 1-2 సార్లు ఆలోచించాలండి. మేనిఫెస్ట్ ఎనర్జీ వర్క్ అవుతున్నాయి లేదా? ఎస్ అండి, వర్క్ అవుతున్నాయి, కనెక్ట్ అవుతున్నారు. 1 2 3. ఓకే, అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ తోటి కనెక్ట్ అయి ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వారిని మీరు పెద్ద పట్టించుకోక్కర్లేదండి, అదొక కార్మిక్ సిచ్యువేషన్ అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి వారంతట వారే తెలుసుకునేలాగా, మీతో మాట్లాడేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి 12 కదా, మరి ఇక్కడ 12 అన్నది వచ్చిందా లేదా? ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి లేదా? సో మీకు 48 అవర్స్లో కాల్ ఆర్ మెసేజ్ వచ్చేలాగా. ఓకే ఓకే, ఏం చెప్తున్నారంటే ఎస్, ఈ వ్యక్తి మీరు కనెక్ట్ అవుతున్నారండి, కనెక్ట్ అవుతున్నారు. 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడకపోవడానికి చాలా Reasons అయితే ఉన్నాయి, కానీ మీరు వీరితో మాట్లాడాలి, వాళ్ళ నుండి సమాధానం కావాలి అండ్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. అసలు ఎందుకు మాట్లాడలేదు, మాట్లాడితే సమాధానం చెప్తేనే కదా అసలు మీరు కూడా మీ లైఫ్ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటారు. సో అందుకే ఈ వ్యక్తి నుండి సమాధానాలు అయితే వస్తున్నాయండి. మీరు మేనిఫెస్ట్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతున్నాయి. ఎస్, ఈ వ్యక్తి 1కి 2 సార్లు ఆలోచించుకోవాలండి. ఈ వ్యక్తి మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా, మీరు మాట్లాడాలనుకుంటున్నారా, ఎనర్జీస్ అనేది చూసుకోవాలి, ఇది ఎంతవరకు కరెక్ట్ అని. మీరు వీరికి రైట్ పర్సన్ అయి ఉండాలి, అది మీరు గుర్తు పెట్టుకోవాలండి. ఓకేనా? ఎప్పుడు కూడా ఒకరి లైఫ్లో మనం థర్డ్ పార్టీ అయ్యి ఉండకూడదు. మన లైఫ్లోనే ఒకళ్ళు థర్డ్ పార్టీ అయ్యి ఉండాలి, కానీ మీరు ఒకళ్ళు థర్డ్ పార్టీగా ఉండకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ వ్యక్తికి మీకు మంచి బాండింగే కాదు, ఒక స్వచ్ఛమైన బంధం అనేది ఉండాలి. ఏ కారణాల చేత మీ పర్సనల్ లైఫ్లోకి ఎవరైనా రావచ్చు అండ్ ఏదైనా చెప్పుడు మాటలు విని మీకు దూరం పెట్టచ్చు. ఈ వ్యక్తి ఆలోచనలు మార్చి, మనసు మార్చి మీతో మంచిగా మాట్లాడేలాగా, మళ్ళీ బాండింగ్ స్ట్రాంగ్గా అయ్యేలాగా, రీకనెక్ట్ అయ్యేలాగా ఎనర్జీస్ అండి. ఇది ఒక స్వచ్ఛమైన బంధం కోసం, మీకు న్యాయంగా ఉండటం కోసం. ఓకే, ఇప్పుడు ఈ వ్యక్తి వల్ల మీకు మంచి జరుగుతుంది అంటే మీ వల్ల మీ వ్యక్తికి మంచి జరుగుతుందంటేనే ఈ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయండి, గుర్తుపెట్టుకోండి. Universe please blessing to all. చూసేవారు ఎవరైతే ఉన్నారో మరి ఆ వ్యక్తి వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు, వర్క్ అవుతున్నాయండి. ఆ వ్యక్తి వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు, వీరితో మాట్లాడతారా లేదా?
Yes, emotionally broken. ఇప్పుడు వీళ్ళు మనశ్శాంతిగా అయితే లేరంటండి. మళ్ళీ వచ్చింది చూసారా, 1 2 3 12 వచ్చింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారు. ఎస్, లవర్స్ కార్డ్ అయితే వచ్చింది, మహాదేవ వచ్చారు. ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్కి ఏజ్ డిఫరెన్స్ ఉంది, వేరే క్యాస్ట్, వేరే మతాలు అయినా సరే మీరు ఈ బంధంలో కలిసారంటే దైవం సంబంధించిందండి. ఇది ఒక డివైన్ కనెక్షన్. సో ఈ వ్యక్తి మీకు అర్హత ఉన్నారు. మీరు ఈ వీరి లైఫ్లో, మీ ఈ పర్సన్ లైఫ్లో ఉండడానికి ఒక అర్హత అయితే ఉందండి. వారు మీ లైఫ్లోకి రావడానికి కూడా అర్హత అయితే ఉంది. సో మీరు ఈ వ్యక్తికి సరైన వారు. ఎస్, ఈ వ్యక్తి మీతో మాట్లాడతారు, మీ లైఫ్లోకి కూడా వచ్చేస్తారు. ఎమోషనల్ బ్రోకెన్, మీ గురించి బాధపడుతున్నారండి. వాళ్ళ ధైర్యం మీరే, బలహీనత కూడా మీదే. చాలా బాధపడుతున్నారు. మాట్లాడడం మాట్లాడడం మానేశారు, కానీ మాట్లాడలేక బాధపడుతున్నారు. మాట్లాడడం లేదు అనుకుంటున్నారు. ఇది అని కూడా కనిపిస్తుంది. 1 2 3. ఓకే, 48 గంటలు అంటే 2 డేసే కదా. ఓకే, కౌంట్ చేసుకోండి. ఈ థర్డ్ పార్టీ నుండి వీళ్ళు రిమూవ్ అయితే అవ్వాలనుకుంటున్నారు. వాళ్ళకి అంత ట్రాప్ చేశారండి థర్డ్ పార్టీ వారు, అంత కంట్రోల్ చేస్తున్నారు, ట్రాప్ చేశారు. మీకు ఈ వ్యక్తి దూరం అవడానికి కారణం కూడా ఇదే రీజన్. మీతో ఉండటానికి ఇష్టపడదు కాదు, అక్కడ ఎమోషనల్ కంట్రోల్ చేయటం. అంటే ఈ వ్యక్తి మీతో మాట్లాడడానికి 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారంటే వాళ్ళ పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. న్యూ డోర్ ఓపెనింగ్స్ అంట. ఇప్పుడు మీరు మేనిఫెస్ట్ ఎనర్జీ చేశారండి. ఓకే, మేనిఫెస్ట్ ఎనర్జీస్ చేశారు. సో న్యూ డోర్ ఓపెనింగ్స్, ఈ పర్సన్ మీతో మాట్లాడతారు. ఇదిగోండి, 48 అవర్స్లో మీకు కాలర్ మెసేజ్ అయితే వస్తుందని చెప్పాను కదా. డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. కొంతమందికి 24 అవర్స్లో రావచ్చు, కొంతమందికి 48 అవర్స్లో కూడా రావచ్చండి. ఇది ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్న మీ కోరిక నెరవేరుతుంది. సరేనా? దీని క్లారిఫికేషన్గా కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ బట్టి వీరికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ బట్టి వీరికి ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all ఎవరైతే ఉన్నారు ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ బట్టి ఏం? The Hierophant, 8 of Pentacles మంచిగా కనెక్ట్ అయినాయి కదా, కాలర్ మెసేజ్ వస్తుంది కదా. ఎస్, రిలేషన్ అయితే బ్రేక్ అయిందని మీరు అనుకుంటున్నారండి. రిలేషన్ బ్రేక్ అవటం కాదండి, మీ మనసు బాధపడేలాగా చేశారు. మీరు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అండి. మీ పర్సన్కే మీరు గాడ్ ఇచ్చిన గిఫ్ట్. వాళ్ళు మీతో మాట్లాడాకే వాళ్ళ లైఫ్లో బాధ్యతలు అనేది తెలిసింది, జీవితం అంటే తెలిసింది. కానీ తెలుసుకున్నాక ఏం చేశారు? మిమ్మల్ని బాధ పెట్టారు, నమ్మక ద్రోహం జరిగేలా చేశారు, మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఈ పర్సన్ మీకు సారీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ ఒకటి ఏంటంటే కాలం అనేది ఉంటుంది కదా, ఒక సమయం అనేది ఉంటుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత మార్చాలనుకున్నా ఆ వ్యక్తిలో మార్పు రాలేదు. మీరు చేసిన ప్రయత్నాలు కాస్త టైం వేస్ట్ అయింది. కానీ ఇప్పుడు సమయం అయితే వచ్చిందండి. ఈ వ్యక్తి మీకోసం బాధపడేలాగా, మీ విలువ తెలుసుకునేలాగా వాళ్ళలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి, వస్తున్నాయి. మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. రిఫ్రెష్ మైండ్ తోటి, రిఫ్రెష్ లైఫ్ తోటి మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నారు. ఎస్, ఈ పర్సన్ మీకు సారీ అయితే చెప్తున్నారండి, తెలిసిందంట. ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చినా కష్టం వచ్చినా మనసులో బాధపడతారు. ఆ మనసులో మీరు కనెక్ట్ అవుతారండి. నాకు ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో తెలియట్లేదు, కానీ మనసులో మీరు కనెక్ట్ అవుతారు. ఇంతమందితో మాట్లాడతారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, చుట్టాలు ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మెచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు గుర్తుకు రాకుండా మీరెందుకు గుర్తొస్తున్నారు? లాజిక్గా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ పెయిన్ అన్నది మీ వల్లే వచ్చింది, మీ వల్లే బాధపడుతున్నారు ఎమోషనల్గా. వీరు సరిగ్గా నిద్రపోవట్లేదండి, స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తుంది. మీకు గురించి డ్రీమ్స్ రావటం, మీకు కూడా తన గురించి డ్రీమ్స్ రావటం, the moon energies చూసారు కదా, వాళ్ళకి సంబంధించిన ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతున్నాయి. సో ఈ వ్యక్తి మేబీ కొంతమందికి 18వ తారీఖున వస్తుందండి కాలు. 12, 13, 14, 15, 16, 17, 18, 7 రోజుల్లో కాల్ వచ్చేది ఉంది కొంతమందికి. కొంతమందికి 48 అవర్స్లో వచ్చేది ఉందండి. స్పీడ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ రీన్ అని కనిపిస్తుంది. అండ్ ఈ వ్యక్తి మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి, మాట్లాడతారు కూడా. సో మరి ఇక్కడ మనం స్విచ్ వర్డ్స్ అన్నది చూద్దాం. స్విచ్ కోడ్స్ అన్నది ఏ విధంగా చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ 2 3 వచ్చిందండి. ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీ. 2 3 అని వచ్చింది. బిర్యానీ ఆకు తెలుసు కదా, కామెడీగా ఉంటుంది, కానీ ఇది సీరియస్లీ వర్క్ అవుతుందండి. ఇది ఏంటంటే మీరు ప్రతిరోజు ఈవినింగ్ టైంను ఇది కాల్చి ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీస్ అనేది చాలా వరకు క్లియర్ అవుతాయండి. పాజిటివ్ ఎనర్జీస్ అనేది వస్తుంది. మీకు చికాకు చిరాకుగా ఉన్నా, ఇంట్లో ఎక్కువ గొడవలు జరుగుతున్నా సరే, దీని నుండి వచ్చే ఫాగ్ అనేది నెగిటివ్ ఉంటాయి కదా ఇంట్లో, కొన్ని కనిపించిన గాలి అన్నది ఉంటుందండి, చెడు గాలి అన్నది ఉంటుంది. దానికి ఇదే సరైన మందు. ఓకే, ఈ ధూపం వల్ల చాలా వరకు నెగిటివ్ ఎనర్జీస్ అనేది దూరం చేయొచ్చు. సో అదేవిధంగా దీన్ని రకరకాలుగా మన తినే ఫుడ్లో కూడా ఉపయోగిస్తారు. అలానే మన లైఫ్లో కొన్ని బ్లాకేజెస్ క్లియర్ చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఇది చాలా కామెడీగా ఉండొచ్చండి, కానీ ఇది నిజం. ఫారెన్లో కూడా ఎక్కువ యూస్ చేస్తారు, మన ఇండియాలో అయితే కొంచెం కామెడీగా చూస్తారు. సో మీ నమ్మకాన్ని బట్టి సరదాగా చేయండి, పోయేదే ఉంది. ఇక్కడ ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. 23 23 23 అన్నది వచ్చిందండి. ఓకే, 2 అన్నది ఎప్పుడూ ఇలానే రాయాలి. 23 23. ఓకే, 23 23 అని రాసి ఈ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్ చంట్ చేయాలండి. 11 సార్లు వాళ్ళ నేమ్ తలుచుకుంటూ వాళ్ళ ఫేస్ని కూడా తలుచుకుంటూ కాలర్ మెసేజ్ చేసేలాగా మీకు డ్రీమ్స్ కూడా వస్తాయండి మీ పర్సన్ మాట్లాడినట్టు. ఇది ఇక్కడ హ్యాండ్ మీద రాసుకున్న 2323 హ్యాండ్ మీద రాసుకున్న మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఇది రాసి ఇక్కడ కూడా రాసుకోవచ్చు. ఓకే, రిస్ట్ మీద కూడా రాసుకోవచ్చు. దీన్ని పేరు చెప్పుకున్నాక 11 సార్లు అండి, 11 సార్లు మీ పర్సన్ నేమ్ చెప్పి, ఓకే, అలానే మీ పర్సన్ ఫేస్ తలుచుకుంటూ కాలర్ మెసేజ్ వచ్చేలాగా. చూసారా, కంప్లీట్గా కలిపోయింది. చూడండి, ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూసారా, కపుల్స్ కనిపిస్తున్నారు మాట్లాడుకున్నట్టు. అది సరదాగా చేయండి, ఏముంది, మీ ప్రయత్నంలో సక్సెస్ అవ్వచ్చు కదా. సో ఇది నెక్స్ట్ మీకు స్విచ్ కోడ్ అన్నది, సారీ స్విచ్ వర్డ్, ఇది స్విచ్ కోడ్ అండి. స్విచ్ వర్డ్ అన్నది ఇస్తాను, స్విచ్ వర్డ్స్ అన్నది ఇస్తాను. ఇది స్విచ్ బోర్డ్ అండి. కనెక్ట్ రీచ్, క్యాపిటల్ లెటర్స్లోని రాయండి, reach between and suddenly now done. ఇలాగ చంట్ చేసుకుంటూ 11 సార్లు, 11 టైమ్స్, 11 టైమ్స్ అనేది చంట్ చేసుకుని మీ పర్సన్ నేమ్ కూడా యాడ్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్, your person name, ఈ connect reach between suddenly now done and me person name చెప్పి మళ్ళీ connect reach between suddenly now done, అలా మీ పర్సన్ నేమ్ 11 టైమ్స్ అయితే చంట్ చేయండి. చేసి వదిలేయచ్చు అండ్ రాయొచ్చు, చంట్ చేయొచ్చు. రాసినా కూడా ఇంకా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. ఒక క్రియేషన్ బుక్లా ఉంటుంది. ఒక పేపర్ మీద రాసినప్పుడు అవి యూనివర్స్ కనెక్ట్ అవుతాయి. మీరు చెబుతా రాసినా పర్లేదు, ఇలా చదివినా పర్లేదు, అండ్ రాసినా పర్లేదు, ఎలా అయినా ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి. ఓకే, ఇలాగా చెయ్యాలి. మీకు ఎనర్జీస్ అనేది యాక్యురేట్గా వచ్చాయని అనుకుంటున్నానండి. మీ పర్సన్ తోటి 48 అవర్స్లో రిజల్ట్ అనేది వస్తుంది. కొంతమందికి 18వ తారీఖు కూడా రావచ్చండి. 21 రోజుల్లో కూడా వచ్చే వాళ్ళకు ఉంది. సడన్గా చూస్తారు కదా, అదనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇది స్విచ్ వర్డ్స్, ఇది స్విచ్ వర్డ్స్ అనమాట. క్లారిఫికేషన్ చూద్దాం. Clarification please. Feeling blue, sorry చెప్పాలని అయితే అనుకుంటున్నారంటండి. హ్యాపీ న్యూస్ అయితే వింటారు. చూడండి, 23 వచ్చిందా, ఇక్కడ 32 అంటే రివర్స్ వచ్చింది. సో అది అందుకే ఎనర్జీస్ కనెక్ట్ అయ్యలేదు. క్లారిఫికేషన్ అండి. 41 అంటే 60, అది విషయం. డివైన్ బ్లెస్సింగ్ ఈ మంత్లోనే వస్తుంది మీకు ఎనర్జీస్. డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. మీకు ఎవరైతే కోపం తెప్పించారో బ్లాక్ చేసి అండ్ మాట్లాడడం మానేశారో వాళ్ళంతట వాళ్ళే కాలర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసాం. వాళ్ళే మెసేజ్ చేస్తారు, వాళ్ళే కాల్ చేస్తారు. అండ్ మీరు సంతోషపడేలాగా వాళ్ళ మాటలు అయితే ఉంటాయండి. సో ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. 48 అవర్స్ అని చెప్పాను కదా, ఈ 32 16 కలిపితే ఎంత? 8 3 4 48. 48 గంటల్లో ఈ వ్యక్తి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. క్యాల్కులేషన్ సరిపోయినాయి కదా. ఓకే, అదే విషయం అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉన్నాయండి. అలానే ఒక్కొక్కసారి మీద అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని రెమెడీస్ కొంతమందికే జరుగుతాయండి, అందరికీ జరుగుతాయని చెప్పలేము. ఎనర్జీస్ సూట్ అవ్వాలి అండ్ మీ సిచ్యువేషన్స్ కూడా వీటికి కనెక్ట్ అవ్వాలి. మీరు నమ్మకంతో చేస్తే అవుతాయండి, సరదాగా చేసినా అవుతాయి. ఎందుకంటే ఎనర్జీస్ సూట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి. మనం ఇక్కడ ప్రాక్టికల్గా చేసే నేను ఇక్కడ రీడింగ్స్ ఇస్తాను. అలానే మీకు ప్రాక్టికల్గా కూడా మీకు మీరు సెల్ఫ్లా చేసుకునేలాగా ఇలా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మనకి రీడింగ్ వచ్చేసి 48 అవర్స్లో మీ పర్సన్ నుండి కాల్ అండ్ మెసేజ్ వచ్చేలాగా రెమెడీ ఇవ్వడం అయితే జరిగింది. యాక్యురేట్గా వచ్చింది కదా, చెప్పడానికి లేదు. ఇలా డైరెక్ట్గా మీకు స్విచ్ వర్డ్స్ ఇలా స్విచ్ కోడ్ సంబంధించిన రెమెడీ చేసి ఇచ్చేయచ్చు. కానీ ఇక్కడ మీకు ఈ ఎనర్జీస్ బట్టి ఇక్కడ ఎనర్జీస్ వర్క్ అవుతున్నాయా లేదా, అది యాక్యురేట్గా వచ్చినాయి లేదా, ఈరోజు ఎనర్జీస్ బట్టి నిజంగా అవుతుందా, కాలర్ మెసేజ్ వస్తుందంటే ఎస్, ఇక్కడ క్యాలిక్యులేషన్ సరిపోయింది కదా. సో ఇదండి, ఇక్కడ మీరు సెల్ఫ్లోనూ ఉండాలి, ఏది ఆలోచించకూడదు, నెగిటివ్ అనేది ఆలోచించకూడదు, కాన్ఫిడెంట్గా ఉండాలి. ఓకే, మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ అండ్ అలానే వీడియో లైక్ చేస్తున్న వారందరికీ thank you so much. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much అండి. Thank you to all. Bye అండి.